జగ్గంపేట సున్నీ జామియా మసీద్ కమిటీ ఆధ్వర్యంలో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ముస్లింలు నిరసన ర్యాలీని చేపట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని కోరుతూ అధిక సంఖ్యలో ముస్లింలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వక్ఫ్ బోర్డు మాజీ అధ్యక్షులు ఎస్ఏ గఫూర్ మాట్లాడుతూ ముస్లింలకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ 2025 చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇటువంటి చట్టాలను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి ముస్లింలకు ఉన్న స్వేచ్ఛను హరించడం ఎంతవరకు సమంజసమని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇలాంటి నల్ల చట్టాలను తీసుకురావడం వలన మతాల మధ్య చిచ్చు పెట్టడానికే తప్ప దేశానికి ప్రయోజనం కలగదన్నారు. దేశంలో ఉన్న అన్ని మతాల వారు సోదర భావంతో ముందుకు వెళుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇటువంటి చట్టాలను తీసుకొచ్చి మతాల మధ్య చిచ్చు లేపడానికి ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో SA Gafoor, Sheikh Arif, doctor Basha, Sheikh Rahman, MD Ibrahim, Sheikh Mohiuddin, అనేక మంది ముస్లింలు పాల్గొన్నారు.
వక్ఫ్ సవరణ చట్టం వెంటనే. We want, we want, we want, we want, we want వక్ఫ్ సవరణ బిల్లు వెంటనే, వెంటనే. వక్ఫ్ సవరణ చట్టం వెంటనే, వక్ఫ్ సవరణ చట్టం వెంటనే, వక్ఫ్ సవరణ చట్టం వెంటనే. We want సవరణ చట్టం వెంటనే, వక్ఫ్ సవరణ చట్టం వెంటనే, వక్ఫ్ సవరణ చట్టం వెంటనే, వక్ఫ్ సవరణ చట్టం.
बिल वापस लो, वापस लो, वापस लो, वापस लो, वापस लो। मुसलमानों की जायदाद वापस दो, वापस दो, वापस दो, वापस दो।
వెంటనే వక్ఫ్ సవరణ చట్టం వెంటనే, వక్ఫ్ సవరణ చట్టం వెంటనే. We want, we want, we want, we want, we want వక్ఫ్ సవరణ చట్టం. అందులో కలెక్టర్ను కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నారు. మరి అంటే ముస్లిమ్స్ ఒక్కరికే చెందుద్దా అది? అంటే మాకేనా అది న్యాయం? మరి మిగతా కమ్యూనిటీకి ఉండదా? దానివల్ల ఏంటంటే ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అండి. ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు, ఎన్నో ఏళ్ళు, 40-50 సంవత్సరాలు అంటే మనకి రిజిస్టర్ ఆఫీసులు లేని సమయాల్లో మసీదులు కట్టి ఉన్నాయి. దానికి డాక్యుమెంట్స్ కావాలని అడుగుతూ ఉన్నారు. మరి ఎక్కడి నుంచి వస్తాయి దానికి? అంటే డాక్యుమెంట్ లేకపోతే మసీదు గవర్నమెంట్ ఉంటుందా? అంటే ఎన్ని దేవాలయాలకి డాక్యుమెంట్స్ ఉన్నాయి చెప్పండి.
ఏం సార్, అంతే కదా. సో ఎందుకంటే వక్ఫ్ అనేది ఇప్పుడు నాకున్న ఆస్తిలో నేను డొనేట్ చేస్తాను మసీదుకి, దేవుడికి. ఇప్పుడు ఎండోమెంట్స్ ఉన్నాయి, ఎండోమెంట్స్ ల్యాండ్స్ అనేది రికార్డ్స్ ఎవరి దగ్గర ఉంటాయి? ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటాయి, అంతేనా? ఈ ఊర్లో ఉంది, తాళ్ళూరు ఉంది ఇక్కడ మనకి. తాళ్ళూరు కూడా ఎన్నో ఎకరాలు ఉన్నాయి, దాని డాక్యుమెంట్స్ ఉన్నాయి ఎవరికన్నా? అలాగే వక్ఫ్ బోర్డు అనేది కూడా మరి దానికో చట్టం మాకో చట్టం కాదు కదా. చట్టం అనేది అందరికీ సమానమే, చట్టం ఎవరికి చట్టం కాదు. కాబట్టి చట్టం అనేది హిందువులు కాదు, ముస్లిమ్స్ కాదు, క్రిస్టియన్స్ కాదు, సిక్కులు కాదు, జైన్లు కాదు, అందరికీ కూడా సమానంగా ఉండాలని, రాజ్యాంగబద్ధంగా నడాలనేది మా యొక్క ఆశ. ఎందుకంటే వాళ్ళు చేసే చట్టాలు రాజ్యాంగానికి లోబడి ఉంటే పర్వాలేదు.
ఈ చట్టం సవరిస్తే
చేయాలంటే చట్టాన్ని ఇప్పుడు ఈ చట్టం ఇప్పుడు గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ చట్టం చేసిందని తీసుకొచ్చారు.
1990లో తీసుకొచ్చింది.
మరి వాళ్ళు చేసింది మరి అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే కదా, అది కూడా కేంద్ర ప్రభుత్వం కేంద్రాన్ని పాలించింది. మరి వాళ్ళు చేసిన చట్టాన్ని వీళ్ళు ఎవరు క్యాన్సిల్ చేయడానికి? ఒకసారి చట్టం కేంద్రం చేసిన తర్వాత మళ్ళీ క్యాన్సిల్ ఎలా చేస్తారు సార్? ఇంకా సవరణ చేయొచ్చు కొన్ని కొన్ని ఏదైనా ఉంటుంది, కానీ అది ముస్లిం కమ్యూనిటీకి మొత్తం టోటల్ యావత్ దేశానికే ప్రాబ్లంగా ఉండే విధంగా మీరు సవరణ అనేది కరెక్ట్ కాదని ముస్లిం సోదరులందరూ యొక్క. మరి ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం మొన్న వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ మీద 2025 పేరు మీద మరి కొన్ని నల్ల చట్టాలు తీసుకురావడం జరుగుతుంది ముస్లిం కమ్యూనిటీ మీద. ఏదైతే ఈ వక్ఫ్ బోర్డు మీద వాళ్ళు తీసుకొచ్చిన నల్ల చట్టాలు ఉన్నాయో అవన్నీ కూడా రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి కులానికి ప్రతి మతానికి కూడా స్వేచ్ఛలతో కూడినటువంటి ఆర్టికల్స్ కొన్ని పొందుపరచడం జరిగింది. మరి అలాంటి ఆర్టికల్స్ ని కూడా తొంగలోకి తొక్కి మరి నల్ల చట్టాలను తీసుకొచ్చి అమలు చేద్దాం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. మరి దాంట్లో భాగంగా ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో ముస్లిమ్స్ మీద, అదేవిధంగా క్రిస్టియన్స్ మీద కూడా మరి ఇలాంటి యొక్క నల్ల చట్టాలను తీసుకొచ్చే యోచనలో కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. మరి దాంట్లో భాగంగానే మరి గత వారం రోజుల నుంచి ఏదైతే ముస్లిం మైనార్టీలు ఉన్నారో దేశవ్యాప్తంగా, అంటే ప్రతి రాష్ట్రంలో కూడా, ప్రతి మండలంలో కూడా, ప్రతి నియోజకవర్గంలో కూడా మరి ఇలాంటి ధర్నాలు ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ మీద ఇది రిజెక్ట్ చేయాలని చెప్పేసి మరి కేంద్రం మీద గలవెత్తడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు మేమందరం కూడా నల్ల జెండాలు, కళ్ళకి మరి నల్ల బ్యాడ్జీలు, నల్ల గంతలు కట్టుకొని మరి నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది జగ్గంపేట ముస్లిం సోదరులందరూ కూడా. మరి దాంట్లో భాగంగా మేము కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకునేది ఒకటే, ఇలాంటి నల్ల చట్టాలు మీరు తీసుకురావడం వల్ల మీరు రేపు పబ్లిక్లో కొన్ని కమ్యూనిటీల్లో మిమ్మల్ని తప్పుడుగా చూస్తారని తెలియజేసుకుంటూ, రేపు రాబోయే ఎన్నికల్లో ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ మరి సరైన బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ మధ్య కాలంలోనే ఇంకో వార్త వినిపిస్తూ ఉంది. ఏదైతే ఆదివారం వేరే రోజు పెట్టడానికి కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పేసి మన ఫేస్బుక్లో, వాట్సాప్లో కూడా చూడడం జరిగింది. మరి ఇవన్నీ కూడా అందరూ గ్రహిస్తూ ఉన్నారు. ఎందుకంటే భారతదేశం అనేది ఒక కమ్యూనిటీతో ముడిపడిన దేశం కాదు, ఇది సర్వమతాలు సమ్మేళనం భారతదేశం. కాబట్టి అందరూ కూడా ఇక్కడ భారతీయులే. ఎందుకంటే వేరే దేశాల నుండి, పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ బతికే వాళ్ళు ఎవరూ లేరు. అందరూ కూడా హిందుస్థానీయులు, అందరూ కూడా అన్నదమ్ముల భావంతో, అందరూ సోదర భావంతో వెళ్ళిపోయే మా మధ్యన హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదాలు ఎవరికీ లేవు ఇక్కడ. కానీ ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ఖచ్చితంగా హిందువుల్ని విడగొట్టాలా, ముస్లిమ్స్ని విడగొట్టాలా, క్రిస్టియన్స్ని విడగొట్టాలని చెప్పేసి విడదీసి రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ అన్నిటినీ కూడా మరి నల్ల చట్టాలు చేసి మరి మాలో మాలో గొడవలు పెట్టి తన్నుకునే పరిస్థితికి తీసుకొచ్చే ప్రభుత్వాలని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం అని తెలియజేసుకుంటూ, మరొక్కసారి బీజేపీ ప్రభుత్వాన్ని మేమైతే రిక్వెస్ట్ లేదంటే హెచ్చరించడం అంటే ఈరోజు ఈ ముస్లిం కమ్యూనిటీ మీద తీసుకొచ్చిన ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటాం.
Small question.
అంటే సార్, వక్ఫ్ అంటే డొనేషన్ చేయడం. అంటే నేనున్నాను, నాకు 10 ఎకరాలు ఉంది. నేను ఒక 2 ఎకరాలు మసీదుకి కానీ, లేదంటే బరియల్ గ్రౌండ్కి కానీ, లేదంటే దర్గాకి కానీ నేను డొనేట్ చేస్తాను. అది రిజిస్ట్రేషన్ చేయొచ్చు, లేదంటే ఓరల్గా చెప్పి డొనేట్ చేసేయచ్చు. ఏదైతే ముస్లిం డొనేట్ చేశాడో అది మళ్ళీ తిరిగి తీసుకోడు. అది ఆ కమ్యూనిటీకి, ఆ మతానికి చెంది ఉంటుంది. మరి ఎన్నో సంవత్సరాలు బట్టి ఇలాగా మరి వస్తు ఆస్తులు, మరి మా ఆస్తులని వక్ఫ్ బోర్డు సంబంధించినవి అంటే మేము దానం చేసిన ఆస్తులు ఇవన్నీ కూడా. ఇప్పుడు వాళ్ళు ఏం అడుగుతున్నారంటే కాగితాలు లేకపోతే అది ప్రభుత్వం అయిపోతుంది అంటున్నారు. దాంతోపాటు వక్ఫ్ బోర్డులో అంటే ఇప్పుడు ఎండోమెంట్ యాక్ట్ ఉంది. ఎండోమెంట్ ఎవరు ఉంటారండి? ముస్లిమ్స్ ఎవరైనా ఉంటారా? ఉంటారు కదా.